జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. రేపు ఆదివారము 6వ తేదీ 4వ నెల 2025 సంవత్సరము లోకానికి ఆదర్శవంతుడైనటువంటి మన శ్రీరాములు స్వామివారి శ్రీరామనవమి పండగ సందర్భంగా మన హిందూ బంధువులందరూ కూడా తప్పకుండా రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు మన యొక్క హిందూ దేవాలయాలలో, మరీ ముఖ్యంగా శ్రీరాములు స్వామి దేవస్థానం నందు జరుగుతున్నటువంటి కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ తప్పకుండా పాల్గొని ఉదయము పూజలు, అలాగే ప్రత్యేకమైనటువంటి స్వామివారి అలంకరణలు, అర్చనలు మరియు అనంతరము బైకు ర్యాలీతో శోభయాత్రలు మరియు అనంతరము శ్రీ స్వామివారి కళ్యాణోత్సవానికి అందరూ కూడా హాజరయ్యి స్వామివారి ఆశీస్సులు పొంది అందరూ కూడా జయప్రదం చేయాలని, అనంతరము అన్నదాన కార్యక్రమాలలో కూడా ప్రతి ఒక్కరూ సేవలు చేసి సాయంత్రం కూడా పల్లెకి సేవలలో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. మరీ ముఖ్యంగా మన గుత్తి పట్టణము ఉత్సవ కమిటీ తరఫున మన గుత్తిలోని 25 వార్డులు కానీ మరియు గ్రామాలు 25 పంచాయతీలలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలందరూ కూడా స్థానికంగా మనకి ఎక్కడ అందుబాటులో ఉంటే మన యొక్క దేవాలయాలు, మన రాముని గుడి ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడికి మనం అందరం కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొంది స్వామి కృపకి పాత్రలు కావాలని కోరుచున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.